Pawan Kalyan Harihara Veeramallu సినిమాపై సంచలనమైన వ్యాఖ్యలు చేశారట హీరో నాని. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలు సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం. హీరో నాని మరి పవన్ కళ్యాణ్ విషయంలో ఇంతలా మాట్లాడతారని అసలు ఎవరు కూడా ఎక్స్పెక్ట్ చేసి ఉండరు. హీరో నాని తెలుగు ఫిలిం ఇండస్ట్రీలో మంచి గుర్తింపు కలిగిన వ్యక్తి అని చెప్పొచ్చు. హీరోనే కాకుండా ఇటు డైరెక్టర్గా కూడా, ప్రొడ్యూసర్గా కూడా మరి చాలా సినిమాలు తీస్తూ ఉన్నారు. Hit one, hit two, hit త్రీతో sensational సృష్టించాడని చెప్పొచ్చు నాని. అలా నానిగారు మరి హీరోగా కొనసాగుతున్న నేపథ్యంలో పవర్ స్టార్ పవన్ కళ్యాణ్తో కూడా మంచి సాన్నిహిత సంబంధాలు కలిగి ఉన్నాడు. ఎప్పుడైనా కలవాలి వెళ్ళాలన్నా ఖచ్చితంగా నేరుగా పవన్ కళ్యాణ్ని కలిసి వస్తూ ఉంటారట. ఈ నేపథ్యంలో హరిహర వీరమల్లు సినిమా రిలీజ్ అయిందని తెలియగానే ఫోన్ పవన్ కళ్యాణ్ గారికి ఫోన్ చేసి కూడా మాట్లాడారట. సినిమా చూసిన తర్వాత చాలా అద్భుతంగా ఉంది సార్, నేను ఈ సినిమా ఇంతలా ఉంటుందని అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు. రాజకీయాలలో ఉంటూ కూడా షూటింగ్ని ఎప్పుడు కవర్ చేశారు అంటూ కూడా సరదాగా పవన్ కళ్యాణ్కి ఫోన్ చేసి కూడా మాట్లాడినట్లుగా తెలుస్తుంది. ఎన్ని ఏదైతేనేం హరిహర వీరమల్లు సినిమా సూపర్ హిట్ని అందుకుంది, చాలా బాగుంది అంటూ కూడా హీరో నాని ఆ సినిమాపై సంచలనమైన వ్యాఖ్యలు చేసినట్లుగా వార్తలు వినిపిస్తూ ఉన్నాయి. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలు సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం.